అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో పొన్నగంటి శనగపప్పు కర్రీని ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా కారం ప్రిపేర్ చేసుకుందాము. కారంలోకి ధనియాలు ఒక స్పూను, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, పది వెల్లుల్లి రెమ్మలు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మూడు పనగంటి కూరలు కట్ట తీసుకున్నాను, క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని ఆవాలు చిటపట్లాడి వెల్లుల్లి వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న పనగంటి కూర వేసుకొని శనగపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను ముందే. వన్ అవర్ పాటు ముందు నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. పప్పును కూడా వేసేసుకొని కలుపుకున్న తర్వాత కాస్త వేగనిచ్చిన తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన పనగంటి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి రైస్లోకి, మంచి ప్రోటీన్స్ ఉంటాయి ఇందులో, కంటికి చాలా మంచిది. అండ్ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for.